Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను నిన్నటి నుంచి అంటే 23వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మేము విడుదల చేస్తామని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి నిన్నటి నుంచి కూడా మనకు నిధులు విడుదలయ్యాయా లేదా అని చెప్పేసి మనకు రైతులే మనకు తెలియజేయాలి. ఇక్కడ ఇంకా రైతులు ఎవరు కూడా మనకు డబ్బులు పడినట్టు ఎక్కడా కూడా చెప్పట్లేదు. మరి నిన్ననే కాబట్టి ప్రారంభమైంది, మళ్ళీ కూడా తిరిగి నిధుల విడుదల మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు ఏంటి, ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడితే ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడవు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారాన్ని అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈ వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది అనమాట. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసానైతే అందించడం అయితే జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే మనకు డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి డబ్బులు అనేది జమ అవుతూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు వస్తాయో ఈ డబ్బులు అని చెప్పేసి. మరి ఎదురు చూసినట్లుగానే ఏదైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో ఆ పెండింగ్ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి మనకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఆమోదం తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలను నిన్నటి నుంచి కూడా ప్రారంభించినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే మనకు డబ్బులు అనేది ఇంకా జమ కాలేదంటున్నారు. మరి నిన్ననే డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి జమ కావడానికి కొంచెం సమయం పడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదల అనేది జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీగా ప్రకటించేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు సాయాన్ని అందిస్తున్నట్లు ప్రభుత్వం అయితే మనకు ప్రకటించింది. మరి ఖచ్చితంగా రైతులకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ఏ రైతుకు డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి అనేది కనుక మనం చూస్తే ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను 4 ఎకరాల పైన నుంచి కూడా డబ్బులను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక 4 ఎకరాల పైన నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు ఆమోదం అయితే తెలిపింది. మరి 4 ఎకరాల పైన నుంచి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే పడతాయి. ఇప్పటి వరకు కూడా 4 ఎకరాలకు డబ్బులను విడుదల చేశామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక పెండింగ్ డబ్బులన్నీ కూడా మొదలు పెట్టాం. ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా మనకు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నామని చెప్పి కూడా మనకి ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ ఇంకా మనకు డబ్బులు పడలేదని చెప్పి చాలామంది అయితే చెబుతూ ఉన్నారు. మరి డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతుల దగ్గర నుంచి సమాచారం కూడా మనకు తీసుకోవడం జరిగింది. అంటే డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి రైతులను అడుగుతూ ఉన్నారు. మరి ఎవరికైతే డబ్బులు పడలేదో వారిపైన ప్రత్యేకంగా మనకు చర్యలు తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం మనకి సాయాన్ని అందించడానికి మనకి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఇప్పటికే డబ్బులు పడని రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి డబ్బులు ఖచ్చితంగా జమ అవుతాయని కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు సాయాన్ని పొందాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు ఈ డబ్బులన్నీ కూడా జమ చేయడానికి ప్రభుత్వం అయితే ఎదురు చూస్తుంది. మరి ఖచ్చితంగా అన్నదాత సుఖి అంటే ఏదైతే మనకు రైతు భరోసా PM Kisan ఉందో ఆ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఖచ్చితంగా ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయన్నారు. మళ్ళీ కూడా ఆదివారం రోజున డబ్బులు పడే అవకాశం ఉండదు. మళ్ళీ తిరిగి సోమవారం నుంచి కూడా నిధుల విడుదల అనేది ప్రారంభమవుతుంది. అప్పటి వరకు కూడా ప్రతి రైతు కూడా మనకు ఏదైతే రైతులు ఇప్పటికీ డబ్బులు పొందుతున్న రైతులకైతే ఇబ్బంది లేదు. కానీ ఎవరికైనా సరే ఏదైనా కారణాల వల్ల గతంలో కనుక మీకు డబ్బులు పడకుండా ఆగి ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ యొక్క సాయాన్ని పొందడానికి ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు ఖచ్చితంగా మనకు రైతు గుర్తింపు కార్డు ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకే మనకి రైతు భరోసా PM Kisan డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా PM Kisan డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. లేకపోతే మళ్ళీ కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు ఇక్కడ. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విధమైన అప్డేట్స్ అయితే తెలుసుకుని దాని ప్రకారం మీరు ఇది చేయాల్సి ఉంటుంది. తప్పకుండా మీకు యొక్క సాయాన్ని అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసాయి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడం కానీ, NPCI link అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారు ఒకసారి ఇవన్నీ కూడా చూసుకోండి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మరి డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీగా ఉంది. డబ్బుల విడుదలకు కూడా ఆమోదం అయితే తెలిపింది. ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకొని ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటనేది తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళండి. ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. మనకు PM Kisan కూడా వచ్చే నెల 12వ తారీఖు నుంచి కూడా 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. PM Kisan 20 విడత డబ్బులను కూడా మీకు జమ చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మరి అన్నదా మనకు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను మనకు 5 ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్న రైతులు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.